ఏంది పోయేది?
నువ్వు తిన్నాక నిద్రపోవడమేగా అన్నానత్తా కదా.
నిజంగా ఇందులో ఏమీ లేదు కదా?
ఉన్నాయి. కొండలాంటి నీకు ఈ గంగాళం ఒక లెక్క. ఎత్తుకో. ఎవ్వడంట ఎవ్వడంట నిన్ను ఎత్తుకుంది ఏ తల్లి కందో ఈ నందిగాని నంది. పూజారి గారు, అమ్మలాంటి వాళ్ళు ఎవరైనా పర్వాలేదా?
పర్వాలేదు బాబు. ఎవరు ఎవరెవరు?
దొలాలి దొలాలే, అది వెళ్ళిపో. ఇంకా దుల్లత్తా దుల్లు, అది సూపర్. దుల్లు దొల్లాలే, బాగా దొల్లుతున్నావు అత్త. ఇంకా తొందరగా నేను దుల్లిస్తానుండు. అది అది అత్తంటే. ఇంకా దొల్లాలే స్పీడ్గా. అయ్యో ఇదిగో ఊరి నుంచి చేస్తున్నారు కదా, ఇంకా ఫాస్ట్గా. అది <laughs> దొల్లు దొల్లు, ఇటు ఇటు, <laughs> దొలాలే స్పీడ్గా. కానీ కానీ ఇంకా ఫాస్ట్గా అత్త, కానీ <laughs> అది అది కానీ కానీ
అమ్మా, అయ్యో అబ్బా, దీని పెళ్లి నా చావుకొచ్చేలా ఉందమ్మా. ఆ పూజ చేయడం ఏంది, దాని చీర తగలబడ్డం ఏంది, దానికి ఈ విధంగా పొర్లించటం ఏంది?
అత్త. ఏంటి అలసట తీర్చుకుంటున్నావా?
నువ్వు పగ తీర్చుకుంటున్నావా?
పసిగొడ్డు లాంటి నీ మీద పగేంటత్తా?
ఏంది గొడ్డా? నేను గొడ్డా?
గుడ్డు కాదత్తా, గుడ్డు గుడ్డు గుడ్డు, పసిగుడ్డు.
నాకలా వినిపించలేదే.
అంతేలే, అల్లుడేమన్నా నీకు బూతుగానే వినిపిస్తుంది.
చెయ్యాల్సిందంతా చేస్తూ మళ్ళీ నా మీద అలకొకటి.
నేనేం చేశానత్తా?
ఇంకేం చెయ్యాలి? ఏం చెయ్యను చెయ్యను అంటూనే బాగా ఇరికించావుగా.
నేనా?
మరి అంత నటించమాక.
ఒరే బుల్లెట్టు, ఎందుకురా నా మీదింత పగ? మన మధ్య ఆస్తి గొడవలున్నాయా, పాత కక్షలున్నాయా?
అత్తా, నేనేం చేసినా నీ మీద ప్రేమతోనే చేశానత్తా.
ఇది ప్రేమంట్రా? నాజుగ్గా పెంచుకున్న నా శరీరాన్ని నాలగ్గొడుతున్నారు కదరా.
నువ్వు నీ శరీరం పడే కష్టం గురించి ఆలోచిస్తున్నావు, నేను నీకు టన్నులు కొద్దీ దొరికే పుణ్యం గురించి ఆలోచిస్తున్నానత్తా.
పుణ్యం సంగతి దేవుడెరుగురా, ప్రాణం పోయేలా ఉందిరా.
అంత త్వరగా నిన్ను పోనిస్తానా అత్తా?
అవునులే, అంత ప్రశాంతంగా నన్నెందుకు పోనిస్తావు?
సరే సరే, మాట్లాడుతూ కూర్చుంటే ఎలా? నెక్స్ట్ రౌండ్కి రెడీ అవ్వు.
నెక్స్ట్ రౌండా? ఈ రౌండ్కే ఒళ్ళు బొగ్గులారిలా తయారైంది. ఇక నా వల్ల కాదురా, నన్ను వదిలేరా బుల్లెట్టు.
ఏంటత్తా అంటే నన్ను నీ శత్రువులా భావిస్తున్నావా? నువ్వంటే నాకెంత ప్రాణం. నువ్వు వెళ్ళిపోతుంటే తీసుకొచ్చిన అత్తారింటికి దారేది సీన్ మర్చిపోయావా? నువ్వు వెళ్ళిపోతే నువ్వు లేని లోటు అలాగే ఉండిపోతుంది అత్తా, ఉండిపోతుంది. నువ్వు ఒక మాట చెప్పు, ఊర్మిళ నిన్నో మాట అనకుండా తన నోటికి ప్లాస్టర్ వేస్తా. కుదిరితే రా, లేదంటే పో. నీ కోసం ఈ అల్లుడున్నాడని గుర్తించు, గుర్తించత్తా. హాస్పిటల్లో చేర్పించి నీకిచ్చిన ఎంటర్టైన్మెంట్ మర్చిపోయావా? నువ్వంటే నాకెంత ప్రేమ, ఇష్క్, కాదలు, లవ్ అత్తా, లవ్వు లవ్వు.
ఆహా. ఒరే, నీకు దండం పెడతాన్రా. నువ్వేం మాట్లాడినా వంకరగానే అంటావు, ఏమీ లేదంటావు, లవ్ అంటావు. ఇరికించాల్సిన చోట బాగా ఇరికించి కూర్చుంటావు.
అది నీ సంతోషం కోసమే అత్తా.
ఇంత సంతోషాన్ని ఇంత చిన్నబాడి తట్టుకోలేకపోతుందిరా. నువ్వు దేంట్లో ఇరికించకురా, నీకు దండం పెడతాను.
సరే అయితే అలాగే కాని
అంటే నన్ను ఇరికించవుగా?
ఇరికించను, ఒట్టు.
ఒట్టు. అమ్మయ్యా, నా ప్రాణం మీద నాకిప్పుడు మళ్ళీ నమ్మకం వచ్చిందిరా బుల్లెట్టు.
దొరికిపోయింది. పంతులు గారు, పొర్లు దండాలు అయిపోయాయి. తర్వాత కార్యక్రమం ఏమిటి?
మీ వాళ్ళు రెడీ అంటే తర్వాత చాలా సున్నితమైన కార్యక్రమం.
అలా ఆలస్యం చేస్తారేటండి, తొందరగా కానిచ్చేయండి బాబు.
సరే, ఇప్పుడు చాలా సున్నితమైన కార్యక్రమం.
అంత సున్నితమా?
చాలా సున్నితమండి.
మరి మొదలు పెట్టండి.
అలాగే.
బావా బయలుదేరదామా?
పూజారి గారు ఏదో సున్నితమైన కార్యక్రమం చెప్పారు, అది కూడా చేసిపోతే పోలా?
ఈ పూజారొకడు పని పాట లేకుండా. సరే రమ్మను.
అదిగో వచ్చేశారు.
అదేదో సున్నితమైన కార్యక్రమం అంటగా మొదలు పెట్టండి.
ఏంటండి ఏంటి అమ్మవారికి శాంతి పూజలని చెప్పి ఈ కొరడ ఏంటండి?
అమ్మా, శాంతులు రకరకాలు. నిప్పులు తొక్కుతుంటారు, శూలాలు గుచ్చుకుంటారు, కర్రలతో కొట్టుకుంటారు. అవేం శాంతులంటే ఏం చెప్పగలం?
అయ్యోరు చెప్పేది కూడా నిజమే కదా savitri.
అలా అని కాదులే బావా, ఊర్మిళ కష్టపడితే నేను చూడలేను.
ఈ కష్టం ఎవరి కోసం? తన కోసమేగా. తన పెళ్లికి ఎలాంటి ఇబ్బంది రాకూడదనేగా. ఏ ఊర్మిళ?
మా savitri అభిమానంతో అలాగే అంటుంది. మీరు కానివ్వండి పూజారి గారు.
అది అది భక్తి అంటే. ఏం చేయాలో చెప్పండి.
ఈ కొరడాతో కొట్టే దెబ్బ శరీరానికి కాదు, శరీరానికి అంటుకున్న చెడుకి.
ఓహో,
బాగా చెప్పారు, బాగా చెప్పారు.
అమ్మాయి గారికి బాగా కావాల్సిన వాళ్ళు, తన మంచి కోరుకునే వాళ్ళు ఎవరైనా ఓ 10 కొరడా దెబ్బలు కొట్టాలి.
బాగా కావలసిన వాళ్ళంటే మా అత్త ఉందిగా.
పాత కక్షలు మనసులో పెట్టుకుని నిజంగానే కొడుతుందిది. వద్దు వద్దు.
వద్దంటే ఎలా ఊర్మిళ? పిన్ని కంటే నీకైన వాళ్ళు ఎవరున్నారు చెప్పు? కొట్టని.
నా మంచి కోరుకునేదానివి, నాకు బాగా కావాల్సిన దానివి నువ్వున్నావుగా.
ఆ పొల్లడానికి నేనోను, తనడానికి అదీనా? నేను ఒప్పుకోను.
తను అలాగే అంటుంది, నువ్వు కానివ్వు.
అమ్మాయి గారు అంతగా నమ్ముతుంటే ఆలోచిస్తావేంటమ్మా? ఇదిగో తీసుకో, తీసుకో అమ్మా, తీసుకో, కానివ్వు, తీసుకో, కానివ్వు.
అందరూ వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, కొంచెం వెనక్కి వెళ్ళండి. వెళ్ళండి వెళ్ళండి, త్వరగా వెళ్ళండి. savitri స్టార్ట్ చేయి.
అమ్మ తల్లి, నా చెల్లెలికి దెబ్బలు తగలకుండా చూడు. అయ్యో,
ఆగు. ఏంటి ఏంటా కొట్టడం?
కొడుతున్నాగా,
ఏది నెమలేకతో తడివినట్టు, మల్లెపూలతో కొట్టినట్లు ఏంటా కొట్టడం?
ఇంకెలా కొట్టాలి?
పంతులు గారు ఏం చెప్పారు?
కొట్టమన్నారు.
దానికి ముందు నువ్వు కొట్టేది ఊర్మిళని కాదు, ఊర్మిళకి పట్టిన చెడుని. ఆ చెడు మళ్ళీ ఊర్మిళ జోలికి రావాలంటే భయపడాలి. అలా కొట్టు, కొట్టు, కమాన్, స్టార్ట్.
ఊర్మిళ, కొద్దిగా అలా జరగవా?
ఊర్మిళ, కళ్ళు మూసుకోవా? నీ కళ్ళల్లోకి చూస్తూ నేను కొట్టలేను.
సరే.
ఊరుకో savitri, ఊరుకో.
ఎలా ఊరుకోమంటావు బావా? పాపం ఎలా అరిచిందో చూసావా?
అయ్యో savitri, అరిచేది ఊర్మిళ కాదు, తనకి పట్టిన చెడు. బాధపడకు savitri, బాధపడకు. పంతులు గారు, ఇక మేము వెళ్ళొచ్చుగా.
ఏం మాట్లాడుతున్నారండి మీరు?
ఇంకా ఏంటండి?
ఇంకా ఏంటంటారేంటండి? ఒకరికి పుణ్యం దక్కకుండా చూస్తున్నారా?
ఎవరికి?
ఇంకెవరికి? నా ఫేవరెట్ భక్తురాలికి. అవును బాబు, తప్పదండి.
తప్పదంటారా? ఇప్పుడు మా అత్తకు కావాల్సిన వాళ్ళు ఎవరున్నారు?
మేమున్నాము, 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 మేమున్నామక్క.
అయ్యో,
ఓ మీ అమ్మ కడుపులు గాల, నాకు శత్రువులు బాగానే ఉన్నారు కదే.
వాళ్ళు కాదండి,
మరి ఎవరండి?
అత్తా అత్తా అని కలవరించే మీకంటే అయిన వాళ్ళు ఎవరుంటారండి? మీరే కానివ్వండి.
అంతేనంటారా?
అంతే,
తప్పదంటారా?
తప్పదండి.
అల్లుడు.
ఇందులో నా తప్పేమన్నా ఉందా? నేనేమన్నా ఇరికించానా? అమ్మవారే నిన్ను అలా కరుణించింది. Take the position.
నీ అమ్మ కడుపు గాల. అమ్మా! రేయ్ సచ్చినోడా! అయ్యయ్యో!
చెడు పోవాలి, చెడు దూరం అయిపోవాలి, పారిపోవాలంతే.
అయ్యో చూడు.
చెడు చెడు పోవాలి.
సచ్చినోడా బుల్లెట్టు! అమ్మో! అమ్మా! అమ్మో! అయ్యో!
పో చెడు పో.
అమ్మా! సచ్చినోడా! అబ్బా! అమ్మా!
ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం యజ్ఞేన యజ్ఞమయంజంత దేవాస్థాని ధర్మాణి ప్రథమాన్యాసన్న దేహనాకం.
పూజారి గారు, హారతి కూడా అయిపోవచ్చింది. ఇక మేము బయలుదేరొచ్చు కదా?
లాస్ట్ రౌండ్ ఒకటి మిగిలిపోయింది, అది పూర్తి చేసి ఇక మీరు వెళ్ళిపోవచ్చు.
లాస్ట్ రౌండా? నా వల్ల కాదు, ఇప్పటికే రాత్రి అయిపోయింది పూజారి గారు. ఇప్పటికే కుబుసాలు కదిలిపోయాయి.
నా వల్ల కూడా కాదు.
అమ్మా, ఆటలో మిడిల్ డ్రాప్ అవ్వచ్చు, కానీ ఇది పూజ, మధ్యలో ఆపేస్తే మీకే అరిష్టం.
అయ్యో, అరిష్టమా?
అవునమ్మా,
ఊర్మిళ, పూజారి గారు అరిష్టం అంటున్నారు. ఈ ఒక్కటే అయిపోతే మనం ఇంటికి వెళ్ళిపోవచ్చు. ప్లీజ్.
ఒకటేగా, చిన్నగా కష్టపడదాంలే పిన్ని.
అంతేనంటావా?
మనం కష్టపడేది మన ఊర్మిళ సంతోషం కోసమే కదా పిన్ని. అప్పుడే అలా నీరసపడిపోతావేంటి?
ఆ గట్టు మీద నిలబడి అటు ఇదు ఇటు ఇదు అంటే కాదు, దిగి ఈతే తెలుస్తుంది.
ఆఖరి పూజ త్వరగా కానిస్తే వెళ్ళిపోవచ్చు.
నిజంగా ఆఖరి పూజ అయితే కానివ్వండి.
నిజమేనండి. అలాగే.
బుల్లెట్టు ఇక్కడెందుకు నిలబెట్టావు?
సింపుల్గా హారతివ్వటమే పిన్ని.
అంతేనా? నిజంగా అంతేనా?
అంతేనమ్మా, కాకపోతే పాట పాడాలి.
ఎవరు?
ఆ మీరు కాదమ్మా, మీలో ఎవరైనా ఓకే.
ఆ పాడుకోండి పాడుకోండి.
చేతులు చాపండమ్మా.
ఏం చేస్తున్నావు?
ఇక హారతి ఇవ్వండమ్మా.
ఏంది పంతులు, నీకు పిచ్చెక్కిందా మాకు పిచ్చెక్కిందా?
మీ ఇష్టమమ్మా, లేకపోతే అరిష్టమే.
పిన్ని, సింపుల్గా హారతివ్వడమే కదా.
ఏది ఇది సింపులా?
ఊర్మిళ,
పిన్ని, హారతిచ్చేద్దాం.
నా కర్మే నా కర్మ. ఎలిగించండి.
అమ్మా, అయ్యో, ఇప్పుడు అవసరమా సవరించుకోవడం?
వస్తున్నానత్త.
త్వరగా పాడల్లుడు. ఏయ్ అల్లుడు, మంచి పాట పాడొచ్చు కదా.
చందమామ రావే,
ఈ పాట తప్ప ఇంకే పాట దొరకలేదా? పాడల్లుడు.
జాబిల్లి రావే, కొండెక్కి రావే, కోగి పూలు తేవే.
అయ్యయ్యో, ఇది ఎప్పటికవుద్దో. చెయ్యి కాలిపోతుంది అల్లుడు.
చందమామ రావే, జాబిల్లి రావే,
అబ్బా, త్వరగా పాడల్లుడు. అయ్యో కాలిపోతుందే, ఇది ఎప్పుడు అవుతుంది అల్లుడు?
కోగి పూలు తేవే. చందమామ రావే, జాబిల్లి రావే, చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, కోగి పూలు తేవే.
పిన్ని, నాకు అర్థమైంది, ఇది ఇప్పటికల్లా అయ్యేటట్టు లేదు. అల్లుడు త్వరగా పాడు. అబ్బో, ఉఫు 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 ఉఫు.
అంతే కదా పూజారి గారు, ఇంకేమన్నా మిగిలి ఉన్నాయా?
ఏంటి వెటకారమా?
ఇప్పుడు నేనేమన్నాను?
ఇమిటేట్ చేస్తున్నావు?
ఇదొక్కటే తక్కువ. నాకు కాలింది, నీకు కాలింది. ఉఫ్ఫు ఉఫ్ఫు అనకుండా ఇంకేం చేయాలి? ఉఫ్ఫు ఉఫ్ఫు. ఊర్మిళ, నీ చేయి చూపించు. Hi, same to same.
వీళ్ళు నీ పెళ్లి సంగతేమో గాని ఈ లోపు మనల్ని ఏదో చేసేలాగున్నారు.
వాళ్ల మీద పడేడుస్తావెందుకు? నా మంచి కోసమే కదా వాళ్ళలా చేయమంది.
అయ్యో, పెళ్లి కోసం పొర్లు దండాలేంది? అరచేతిలో కర్పూరం పెట్టి హారతులివ్వటమేంది? ఒళ్ళంతా వాతలు తేలేలా కొరడ దెబ్బలేంటి?
సత్యతో నా పెళ్లి కోసం ఏవైనా చేస్తాను.
నీ పెళ్లికి నువ్వు చెయ్యాలి, నీతో పాటు నా పెళ్లి అన్నట్లు నాకేందని కదూ ఈ బాధ.
నా కోసం ఆ మాత్రం చేయలేవా?
అడిగేస్తే కందుద్దని అభిమానంగా పెంచుకున్న శరీరమే ఇది.
నీకు శరీరం ముఖ్యమా, నేను ముఖ్యమా?
పెళ్లి కోసం ఈ పాటలేందని కదూ. నా మాట వినమ్మా. ఆ savitri బాబుగాడు కావాలనే మనల్ని ఇలా ఆడిస్తున్నారమ్మా.
ఇంకోసారి వాళ్ళనేమన్నా అన్నావంటే బావుండదు. నా పెళ్లి కోసం కష్టపడుతున్న నిస్వార్థ పరులు వాళ్ళు.
ఏది వాళ్ళు వాళ్ళు కష్టపడుతున్నారు. పొర్లించటం, చేతిలో కర్పూరం అంటించటం, కొరడాలతో కొట్టటం, ఇవా కష్టపడ్డం అంటే? కష్టమంటే అది కాదే తల్లి. వంగితే లేవలేని ఈ ఒంటితో పొర్లాడేనే అది కష్టమంటే. అందమైన శరీరం మీద అరలు కట్టేలా కొట్టించుకున్నానే అది కష్టం.
నా కోసం ఆ మాత్రం కష్టపడలేనప్పుడు రావడం ఎందుకు?
ఇన్ని విన్యాసాలుంటాయనుకుంటే రాకుండానే ఉండేదాన్ని.
ఏంటి గొనుగుతున్నావు?
ఇలాంటి కొత్త కొత్త పూజలు ఆ savitri ఎక్కడ కనిపెడుతుందా అంటున్నా.
తనని ఏమి అనొద్దని చెప్పానా? నా కోసం తన భర్తనిచ్చింది. నా పెళ్లి చెయ్యాలని నా ఇంటికొచ్చింది. క్షణం క్షణం నా గురించి ఆలోచిస్తుంది. అలాంటి savitri గురించా నువ్విలా మాట్లాడేది? తను ఏం చేసినా అది నా సంతోషం కోసం, సత్యతో నా పెళ్లి జరిపించటం కోసం.
ఆ జరిపిస్తుంది, జరిపిస్తుంది, ఖచ్చితంగా జరిపిస్తుంది.
అబ్బా, నీ నస ఆపి వెళ్ళి వెన్న తెచ్చి నా చేతులకు పోయి, ఇక్కడ మండిపోతుంది.
తప్పుతుందా?
అమ్మా, ఇంతకి వెన్నుందా, తినేసావా?
అనుమానించవే, అనుమానించు. అనుమానించాల్సిన వాళ్ళని మాత్రం అనుమానించకు, నన్ను మాత్రం అనుమానించు.
అత్త.
ఇన్ని రోజులు నేను చెప్తుంటే నమ్మేవా? చూడు, దొర దొంగలా దొరికిందిగా. చెప్పమను ఊర్మిళ, సమాధానం చెప్పమను.